మహాలక్ష్మి పథకంలో భాగంగా అమలు చేస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై తెలంగాణ ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. ఇక నుంచి మహిళలు జీరో టికెట్ పొందేందుకు ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డు లాంటి ప్రభుత్వ గుర్తింపు ధృవీకరణ పత్రాలను చూపించాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు మహిళల ఆధార్ కార్డులను చెక్ చేసి కండక్టర్లు జీరో టికెట్ జారీ చేస్తున్నారు. అయితే ఆధార్ కార్డులో పాత ఫోటోలు ఉండటంతో మహిళలను గుర్తించడం కండక్టర్లకు కష్టతరంగా మారింది. దీంతో కండక్టర్లు మహిళల మధ్య వాగ్వాదాలు జరుగుతున్న సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంటూనే ఉన్నాయి. దీనికి చెక్ పెట్టి మహిళలకు సులభతరంగా బస్సుల్లో ప్రయాణించేందుకు కొత్త విధానాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం మహిళలకు ప్రత్యేక ఐడి కార్డులు ఇవ్వనుంది. త్వరలో రాష్ట్రంలోని మహిళలందరికీ మహాలక్ష్మి ఐడి కార్డులను పంపించేయనుంది. మహిళలు బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం పొందేందుకు ఇవి ఒక ఐడి కార్డులా ఉపయోగపడతాయి. ఈ కార్డులపై మహిళా ఫోటోతో పాటు పేరు, గ్రామం, మండలం, జిల్లా వంటి అడ్రస్ వివరాలు పొందుపరిచి ఉంటాయి. అలాగే ఈ స్మార్ట్ కార్డులపై క్యూఆర్ కోడ్తో పాటు అత్యాధునిక చిప్ ఉంటుంది. కండక్టర్ల వద్ద ఉండే మిషన్తో స్మార్ట్ కార్డులపై ఉండే చిప్పును స్కాన్ చేయగానే ప్రయాణ వివరాలు నమోదవుతాయి. దీనివల్ల మహిళలు ఆధార్ కార్డును చూపించాల్సిన అవసరం లేదు. తమ దగ్గర ఆధార్ కార్డు క్వారీ చేయాల్సిన పని ఉండదు. ఈ స్మార్ట్ కార్డు ద్వారా సులువుగా ప్రయాణాలు చేయవచ్చు. ప్రతి ఒక్క వ్యక్తికి ఆధార్ ప్రత్యేక నెంబర్ ఉన్నట్లుగానే ఈ స్మార్ట్ కార్డుల ద్వారా ప్రతి మహిళకు ఒక పదహారు అంకెల విశిష్ట నెంబర్ను కేటాయిస్తారు. కార్డు ముందు భాగంలో మహిళ ఫోటో, అడ్రస్ వివరాలు ఉంటాయి. ఈ స్మార్ట్ కార్డులు తయారీ ఇప్పటికే ప్రారంభమవగా త్వరలో ముద్రణ పూర్తి కానుంది. కార్డుల తయారీ కోసం డెబ్బై ఐదు కోట్ల నిధులను ఆర్టీసీకి ప్రభుత్వం కేటాయించింది. రాష్ట్రంలోని ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది మహిళలకు కార్డులు అందించనున్నారు. తొలుత ఐదు లక్షల కార్డులను పైలట్ ప్రాజెక్టు కింద జారీ చేయనుండగా ఆ తర్వాత మిగిలిన లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించి అందరి వివరాలు గతంలో సేకరించింది. ఈ వివరాల ఆధారంగా సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ లబ్ధిదారులకు ఎంపిక చేసే బాధ్యతను ప్రభుత్వం అప్పగించింది.